ఈ రోజు మనం నాజియా స్వింగ్ మిషన్ లో ఉన్నాం అన్నతో ఒక్కసారి మాట్లాడుదాం అన్న రంజాన్ బాయ్ నమస్తే నమస్తే అన్న ఒక్కసారి మన షాప్ అందరు తెలుసు ప్రతి ఒక్కరికి ఇప్పుడు కొత్త వీడియో చూసే వాళ్ళకి ఒకసారి అడ్రస్ చెప్పండి ఏదైతే ఎల్బి నాజియా స్వింగ్ మిషన్స్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ మెట్రో స్టేషన్ పక్కన పిల్లర్ నెంబర్ వన్ సిక్స్ ఎయిట్ టూ దగ్గర లెఫ్ట్ సైడ్ లో బాలాజీ సీట్ హౌస్ ఉంది అది గలీ కావాలి గలీకి వస్తే ఫస్ట్ రైట్ లా ఉంది నాజియా సివింగ్ ఇప్పుడు ఈ వారంలో ఏమేమి వచ్చినాయి ఈ వారంలో ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది నాజియాలో కొత్త మోడల్ వచ్చింది దీనికోసం నేను చూపిస్తున్నా ఇప్పుడు నాజియా కోసమే ఇప్పుడు ఫస్ట్ అయితే చూపిస్తా చూపిస్తాను నాజియా కోసమే చెప్తా ఇది అయితే జుక్కి బ్రాండ్ నా దగ్గర ఉంది తక్కువ ప్రైజ్ లో ఉంది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి నా దగ్గర స్టార్ట్ ఉంది ఇది జుక్కి మసీన్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మొత్తం కంప్లీట్ సెట్ వస్తుంది విత్ స్టాండ్ టేబుల్ అన్ని వస్తుంది మొత్తం సెట్ అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది నా దగ్గర దీని తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నా నా దగ్గర నాజియా నా సొంతం బ్రాండ్ ఉంది ఇది సొంతం మ్యానుఫాక్చరింగ్ సొంత బ్రాండ్ ఇది ఢిల్లీలో నా ఫ్యాక్టరీ ఉంది చాలా మంచి మసీన్ ఇది చాలా స్మూత్ చేపిస్తున్నాయి ఇది చూడు ఎంత స్థాయిలో ఉంది అసలు మషిన్ ఉండదు ప్లస్ ఇప్పుడు నేను ఏం చేసిన తెలుసా ఇది బాడీ లేటెస్ట్ బాడీ తీసుకొచ్చిన నేను ఇది ఇది బాడీ లేటెస్ట్ బాడీ తీసుకొచ్చిన ప్లస్ మసీన్ కూడా చాలా హైవీ తీసుకొచ్చినా అన్ని పార్ట్స్ హెవీ ఉన్నాయి స్మూత్ సౌండ్ ఏం రాదు ఇది అన్ని డొడ్డు బట్ట అన్ని కూర్కొచ్చు దీని మీద చాలా మంచి మసీన్ ఇది చాలా ఈక్వల్ చాలా తక్కువ ప్రైజ్ ఇప్పుడు అయితే అసలు ప్రైస్ ఇది ఉంది ఎయిట్ థౌసండ్ డిస్కౌంట్ ప్రైస్ చేసి ఇది సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నెక్స్ట్ నా దగ్గర ఉంది అన్న సీలా ఉంది శీలా కూడా మంచి మషిన్ ఇది నాజియా ఉంది అట్లే క్వాలిటీ ఉంటది ఇది కూడా ఇది కూడా ఢిల్లీ ఫిట్టింగ్ చాలా మంచి మషన్ ఇది కూడా సీలా శీలా తర్వాత నా దగ్గర ఉంది ఉషా ఉంది ఉషా నా దగ్గర సెవెన్ థౌసండ్ హోల్సేల్ ప్రైజ్ సెవెన్ థౌసండ్ ఇది హోల్సేల్ ఉషా ఉంది విద్యా ఉంది రాల్సన్ ఉంది హేమా ఉంది నా దగ్గర చాలా చాలా బ్రాండ్ ఉన్నాయి ఆల్ బ్రాండ్ నా దగ్గర ఉంటుంది వెరైటీ ఆల్ వెరైటీస్ నా దగ్గర ఉంటది ఇప్పుడు నా దగ్గర ఉంది ఇప్పుడు పెద్ద మషిన్స్ ఇప్పుడు టైలర్స్ వాళ్ళకి పెద్ద పెద్ద మషన్స్ కావాలా ఎక్కువ పని చేసుకోవాలంటే ఇప్పుడు ఇది వచ్చింది ఆజియా మషన్స్ చూడు ఇంత స్మూత్ ఉంటది ఇంత సైలెంట్ ఉంటుంది అసలు సౌండ్ ఏమి ఉండదు మషన్స్ కి నేను ఇప్పుడు చూపిస్తా చూడు ఈ మషిన్ అసలు సౌండ్ ఉండదు ఇది మోడల్ నెంబర్ ఉంది నైన్టీ ఫైవ్ టెన్ మోడల్స్ హైవీ స్పెషల్స్ ఎక్స్పర్ట్ క్వాలిటీ ఇది మెషిన్స్ చాలా ఇస్మర్త్ మెషిన్స్ ఇది కొత్త డిజైన్ తీసుకొచ్చిన ఇప్పుడు అది ముందు డిజైన్ లేదు వేరే డిజైన్ నా దగ్గర ఉంది ఇప్పుడు ఇది కొత్త డిజైన్ తీసుకొచ్చిన కొత్త క్వాలిటీ చాలా సూపర్ మెషిన్ ఇది మెషిన్ కూడా ఇస్మట్ ఉంది చూసే కూడా లుక్ ఉంటది దీనికి ఇంకా లేటెస్ట్ మార్డల్ ఇష్టానికి టేబుల్ ఇస్తాను మూడు సంవత్సరం అన్నా నాజీకి మూడు సంవత్సరం వారంటీ ఉంది సర్వీస్ ఫ్రీ మూడు సంవత్సరం వన్ ఇయర్ అయితే పార్ట్స్ రిప్లేస్మెంట్ సర్వీస్ ఫ్రీ అయితే ఇక్కడే తీసుకురావాలా దగ్గర ఇది దూరం ఉంది అంటే చాలా దూరం దూరం నుంచి కస్టమర్ తీసుకుంటున్నారు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది అంటే అక్కడ సామాన్ ప్రాబ్లం వచ్చింది సామాన్ సపోర్ట్ నేను చేస్తా వాళ్ళు నాకు ఫోన్ చేస్తే పంపిస్తా సామాన్ సామాన్ అయితే వన్ చేస్తాక ఫ్రీయే మసీలు ఇక్కడ తీసుకు వస్తే నేను మొత్తం చేసిస్తాను అయితే హోమ్ సర్వీస్ లేదు హోమ్ సర్వీస్ ఏం మసిన్ కి లేదు హోమ్ సర్వీస్ కూడా పెద్ద పెద్ద మసిన్ ఉంటాయి సింగర్ మసిన్ కి ఉంటుంది సింగర్ కి ఉంటుంది మిగతా ఏం మసిన్ కి ఉంటుంది హోమ్ సర్వీస్ హోమ్ సర్వీస్ లేదు ఇది ఉంది నెక్స్ట్ ఇక్కడ ఉషా ఇది ఉషా పెద్ద మసిన్ వర్క్ మెట్ ఇది చాలా మంచి మసిన్ స్టిచ్ కింద మసిన్ క్యూక్ స్టిచ్ చాలా మంచి మసిన్ ఇది చాలా సూపర్ ఉంది ఇది కూడా ఉషా మసిన్ అందరికి అందరికీ తెలుసు ఇప్పుడు ఉంది ఇది పీకో మెషిన్ తీసుకొచ్చిన నాజియాబురంలా చాలా మంది ఇది పీకో మషిన్ పీకో మెషిన్ చాలా మంచి ఉంటది ఇది దీనిలో అయితే నీకు స్పెషల్ ఇంకా దీనిలో ఇంకా ఒక స్పెషల్ ఏముంది దీనిలో నీకు స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు కూడా దీనిలోనే స్పెషల్ ఒకటి నిజిల్ ప్లేట్ పాదం ఇవన్నీ సెపరేట్ ఇస్తాను నేను సెపరేట్ ఇచ్చి నేను సెట్ చేసి చూపిస్తాను మీకు పుట్టు குடித்திங் அன்னதே மெல்ல மிளகா அது வீடியோ பெடுத்த அந்த கஸ்டமர் சாஹிப்பாஷன் லிங்க் மோடல் இது மசீன்ஸ் இது மஷின் ఇది కూడా నాజే బిలాక్ మోడల్ ఎప్పుడైతే ఇది ఉంది విద్య విద్య పీకో పీకో ఇది మషిన్స్షిన్ దీని తర్వాత నా దగ్గర ఉషా ఉంది ఉషా పీకో మషిన్ జుక్కి పీకో పకో మషిన్ ఆల్బ్రాండ్ ఉంటుంది మషిన్ నా దగ్గర ఆల్ ఆల్బ్రా మషిన్ అవైలబుల్ ఉంది పీకోల్ టీచింగ్ అన్ని మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది హోల్సేల్ హోల్సేల్ సార్ ఆల్ టోటల్ హోల్సేల్ ప్రైజే నా దగ్గర మొత్తం డిస్కౌంట్ ప్రైజే హోల్సేల్ ప్రైజే ఇస్తాను నేను మార్కెట్ లో ఏమన్నా ఇది ఇప్పుడు ఇది నేను చెప్పినా ఇప్పుడు నేను చెప్పినా నా మార్కెట్ లో ఈ క్వాలిటీ నీకు కావాలంటే మ్యాక్సిమం టువల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది నా దగ్గర డిస్కౌంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఫిఫ్టీ డిస్కౌంట్ చేసి నీకు టెన్ థౌసండ్ లో వస్తుంది టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అసలు రేట్ టెన్ ఇచ్చేస్తాను మొత్తం ఉంటుంది అన్న నా దగ్గర అన్ని ఎక్స్పైర్ పార్స్ అన్ని ఎక్స్పైర్ పార్ట్స్ ఐరన్ అన్ని బాగా ఆల్ పార్ట్స్ దగ్గర అవైలబుల్ ఉంటుంది ఇప్పుడు నేను మషిన్ చూపిస్తున్నా సార్ జీన్ కంపెనీ జుక్కి వాళ్ళది జుక్కి ఇంటర్నేషనల్ సప్లై బై జుక్కి ఈ జుక్కి వాళ్ళది మషిన్ చాలా మంచి మషిన్ ఇది చాలా మంచి సూపర్ అంటే సూపర్ మషిన్ ఇది నేను డాడ్ కంపెనీ నుంచి తెప్పిస్తున్నా మొత్తం హోల్సేల్ ప్రైజే ఇది చాలా సూపర్ మషిన్ ఇది జీన్ కంపెనీ చాలా సూపర్ క్వాలిటీ ఇది దీని తర్వాత ఉంది నా దగ్గర సింగర్ మెషిన్ సింగర్ సింగర్ కూడా డీలర్ నేను డాడ్ కంపెనీ నుంచి వస్తుంది నాకు చాలా మంచి మషిన్ ఇది కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైజ్ అన్ని హోల్సేల్ ప్రైస్ దగ్గర జాక్ ఉంది జాక్ కూడా మొత్తం హోల్సేల్ ప్రైస్ నా దగ్గర జాకి జాకి అంటే అందరికి తెలుసు నా దగ్గర ఉంది జాకీ ఉంది ఇప్పుడు నేను అంతలేదు ఒకటి దీనికి చెప్పాను ఉషా ఉషా అయితే నేను డీలర్ ఉషా మషిన్ కూడా నా దగ్గర ఉంటాయి ఇది ఉషా సింగర్ లా నీకు హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది దీనిలో నీకు ఏవర్ ఇండియా తీసుకోపోతే నీకు సర్వీస్ ఫ్రీ ఇంకొకటి అన్న ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్ వస్తుంది ఇప్పుడు ఈ ఛానల్ చూసిన మా మీ కస్టమర్స్ కి ఏమన్నా ఆఫర్ ఉందా ఉంది అన్న ఇప్పుడు ఆఫర్ అయితే ఈ మసీన్ లో ఆఫర్ ఇస్తున్నా మొత్తం ఈ మసీన్ లో ఇప్పుడు ఈ సింగర్ ఉషా వెంటేష్ అలోడ్ లెక్స్ దీనిలో ఇప్పుడు డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నా నేను ఇప్పుడు డిస్కౌంట్ ఆఫర్ అంటే ఇప్పుడు దీనిలో ట్వంటీ థౌసండ్ ఎంఆర్పీ ఉంది అలోడ్ లెక్స్ లా డిస్కౌంట్ చేసి ఇప్పుడు నేను ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంటే